చైనా పరిస్థితి ఎలా ఉంది, చైనా మనస్తత్వం ఎలాంటిది అంటే భారతదేశం చెడిపోవాలి మనం బ్రతకాలనే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని దేశాలు నాశనం అయిపోవాలి, నేను మాత్రం బాగుండాలి. కేవలం భారతదేశం, శ్రీలంక, పాకిస్తాన్ అనే కాదు, అన్ని దేశాల నాశనాన్ని కోరుకునేది చైనా. ఈ రోజు థాయిలాండ్ లో ఒక భూకంపం వచ్చింది శుక్రవారం రోజు. అది మయన్మార్ లో ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో వచ్చినటువంటి ఈ భూకంపం వల్ల ఇప్పటికే పదిహేడు వందల మంది శవాలను అయితే బయటికి తీశారు. దాదాపు రెండు వేల మందికి పైగానే మరణించినట్లు తెలుస్తోంది. నాలుగు వేల మంది క్షతగాత్రులయ్యారు. మూడు వందల మంది కనిపించకుండా పోయారు. ఇప్పటికీ వారి ఆచూకీ తెలియడం లేదు. ఒకే ఒక గర్భిణి మాత్రమే మూడు రోజుల క్రితం శిథిలాల కింద నుంచి ఇప్పటికి బయటకు వచ్చి శిథిలాలు తీస్తే ఆమె ఒక్కరు మాత్రమే బ్రతికారు. మిగతా వాళ్ళందరూ కూడా శిథిలాల కింద ఛిద్రమైపోయారు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఈ భూకంపం వల్ల వస్తే ఇప్పుడు అన్ని దేశాలు స్పందించి, ముఖ్యంగా భారతదేశం వెంటనే స్పందించి పదిహేను టన్నుల యొక్క సరుకులైతే వారికి ఏమేం కావాలో అత్యవసరంగా అయితే పంపించడం జరిగింది. అయితే మయన్మార్లో ఉన్నటువంటి కొన్ని అంతర్యుద్ధాల వలన ఈ యొక్క ఈ సరుకులు, ఈ యొక్క సహాయక చర్యలు చేయలేకపోవడానికి కొంచెం అంతరాయం కలిగిన మాట వాస్తవమే. ఇప్పుడు ఇందులో అసలు విషయం ఏంటంటే ఈ యొక్క భూకంపం థాయిలాండ్ కూడా తగిలింది. థాయిలాండ్ బ్యాంకాక్ లో ఒక బిల్డింగ్ కూలిపోయింది. ముప్పై మూడు అంతస్తులు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి ఒక బిల్డింగ్ కూలిపోవడంతో ఆ బిల్డింగ్ కింద పది మంది చనిపోయారు. అంతా బాగానే ఉంది. అసలు విషయం ఏంటంటే కేవలం ఆ భూకంపం వల్ల ఈ యొక్క బిల్డింగ్ మాత్రమే కూలిపోయింది బ్యాంకాక్ లో. చుట్టుపక్కల దానికంటే పెద్ద బిల్డింగ్లు కూలిపోలేదు, దాని స్థాయిలో ఉన్నటువంటి బిల్డింగ్లు కూలిపోలేదు, దానికంటే చిన్న స్థాయిలో ఉన్నటువంటి బిల్డింగ్లు కూలిపోలేదు. కేవలం ఈ యొక్క బిల్డింగ్ ఎలా కూలిపోయింది? మూడు సంవత్సరాలుగా అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి ఈ ముప్పై మూడు అంతస్తుల బిల్డింగ్ ఎందుకు కూలిపోయిందో ఎవరూ కూడా ఆలోచించలేదు. కానీ అక్కడ ఉన్నటువంటి ఉప ప్రధాని అక్కడ పరి పర్యటించిన తర్వాత ఆదేశాలు జారీ చేశారు, ఈ బిల్డింగ్ ఎందుకు కూలిపోయింది అన్నది. అప్పుడే చైనా వెంటనే మేల్కొని అక్కడికి నలుగురు వ్యక్తుల్ని పంపించింది. ఈ నలుగురు దొంగతనంగా అక్కడ ప్రవేశించి ఆ శిథిలమైపోయినటువంటి బిల్డింగ్ కింద ఆ వాళ్ళు కొన్ని పత్రాలు దొంగిలించడానికి ప్రయత్నాలు చేస్తుండగా భద్రతా సిబ్బంది అప్రమత్తమై వారి నలుగురిని అదుపులోకి తీసుకుంటే వాళ్ళ నలుగురు కూడా చైనా వాళ్ళని తేలింది. ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారని అడిగితే ఒక అతను నేను ప్రాజెక్ట్ మేనేజర్ అని చెప్పి తప్పించుకోబోయాడు. మిగతా ముగ్గురు మేము ఈ బిల్డింగ్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడానికి కొన్ని పత్రాలు ఇక్కడ ఉన్నాయి, ఆ పత్రాలు తీసుకెళ్ళడానికి వచ్చామని చెప్పారు. అయితే అనుమానం వచ్చినటువంటి భద్రతా సిబ్బంది ఆ నలుగురిని విచారిస్తే అసలు విషయం బయటపడింది ఏంటంటే ఈ యొక్క బిల్డింగ్ కి సంబంధించినటువంటి చైనా కంపెనీ నిర్మిస్తుంది. ఈ చైనా కంపెనీ పేరేంటంటే చైనా రైల్వే నెంబర్ పది. ఈ యొక్క కంపెనీ దాదాపు యాభై ఎనిమిది బిలియన్ డాలర్లకి ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఒప్పుకుంది. రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ కంపెనీ అత్యధికంగా లాస్ లో ఉంది, నష్టాల పాలైంది. ఈ యొక్క బిల్డింగ్ వచ్చినటువంటి డబ్బులతోటే లాభపడాలని, ఎలాగైనా తన నష్టాల్ని పూడ్చుకోవాలని ఈ యొక్క బిల్డింగ్ దగ్గర డబ్బులు తీసుకొని తూతు మంత్రంగా నాణ్యత లేనటువంటి సరుకులతో, అంటే నాణ్యత లేనటువంటి ఇనుము, నాణ్యత లేనటువంటి సిమెంటు, నాణ్యత లేనటువంటి వస్తువులతో దీన్ని నిర్మించి వారికి తూతు మంత్రంగా నిర్మించి ఇచ్చేయడానికి ప్రణాళికలు రచించింది. మూడు సంవత్సరాలుగా కొనసాగుతుండడానికి కారణం ఏంటంటే డబ్బులైతే వాళ్ళ దగ్గర తీసుకున్నారు, కానీ ఈ యొక్క నష్టాలను పూడ్చడానికి చాలా వరకు ఆలస్యం చేశారు. ఇప్పుడు ఈ నిజాలు బయటపడతాయని ఈ యొక్క చైనా యొక్క వ్యక్తులు అందులోకి వచ్చి ఆ యొక్క పత్రాలు దొంగిలించడానికి చూశారు. ఆ పత్రాలు గనక థాయిలాండ్ ప్రభుత్వానికి దొరికితే ఈ చైనా యొక్క బండారం బయటపడుతుంది, ప్రపంచంలో తన పరువు పోతుందని ఈ యొక్క ప్రణాళికలు రచించింది చైనా. అంటే ఎంత దారుణమో చూడండి. ఇలాంటి నాసిరకమైనటువంటి బిల్డింగ్ నిర్మించి ఎంతమందిని చంపాలని చూశారు అంటే, బిల్డింగ్ నిర్మాణం అయిన తర్వాత ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక బిల్డింగ్. ఈ బిల్డింగ్ లో ఎంతమంది పనిచేస్తారు? అలాంటప్పుడు కనుక భూకంపం వస్తే ఇంకా ఎంత ప్రాణ నష్టం జరుగుతుంది? చైనా చేస్తున్నటువంటి ఈ కుళ్ళు కుతంత్రాలు ఈ రోజు బయట ప్రపంచం తెలుసుకునే అవకాశం ఉంది, బయట ప్రపంచానికి తెలియచెప్పే అవసరం కూడా ఉంది. థాయిలాండ్ లాంటి పక్క దేశం, స్నేహంగా ఉండాల్సినటువంటి దేశాలతో కూడా ఈ విధంగా ప్రాణాలతో చెలగాటమాడే దేశం చైనా. అందుకే చైనా వస్తువులకి పెద్దగా విలువ ఉండదు ఎక్కడా కూడా. మీరు కావాలంటే చూడండి, మన భారతదేశం యొక్క స్టీలు లేదా టాటా స్టీల్ చూడండి, అలాగే ఐరన్ అక్కడ చైనా స్టీల్ చూడండి. ఆ చైనా స్టీల్ని చాలా మంది ఇలా బెండ్ చేయగలుగుతారు, అదే మన భారతీయ స్టీల్ని మాత్రం బెండ్ చేయరు. ఇంకా చెప్పాలంటే తన యొక్క కన్స్ట్రక్షన్కి చాలా మంచి యొక్క ఐరన్ ఉపయోగించుకుంటుంది చైనా. బయట దేశాలకు మాత్రం పనికిరాని ఐరన్ అమ్ముతుంటుంది. ఆ ఐరన్ చాలా తక్కువ రేటుకు వస్తుంది. ఐరనే కాదు, ప్రతి వస్తువు కూడా చైనా నుండి దిగుమతి అయితే అది చాలా తక్కువ ధరకు వస్తుంది. దానిలో ఉన్నటువంటి నాణ్యత ఎవరు గుర్తించరు, కానీ చాలా తక్కువ ధరకు వస్తుంది అనుకుంటున్నారు. ప్రపంచం కూడా ఈ విషయంలో మోసపోతుంది. ఇప్పుడిప్పుడే మన భారతీయ యొక్క వస్తువులు చూస్తున్నారు. చైనాకి దీనికి కంపేర్ చేసిన తర్వాత ఇండియా యొక్క నాణ్యత గమనిస్తున్నారు. కానీ ఈ రోజు థాయిలాండ్లో జరిగినటువంటి భూకంపం వల్ల చైనా యొక్క ఆ కుటిల బుద్ధి తెలిసింది. లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? నిర్మాణం పూర్తయిన తర్వాత యాభై ఎనిమిది బిలియన్ డాలర్లు తీసుకొని వీళ్ళు ఎంచక్క చెక్కేస్తారంటే దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయలు, అంటే మన ఇండియా రూపాయలు పోల్చుకున్నట్లే. ఇంత పెద్ద డీలింగ్ చేస్తున్నప్పుడు అలాంటి నాసిరకమైనటువంటి బిల్డింగ్ని ఏ విధంగా నిర్మించిందో చైనాకే తెలియాలి. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో చైనా ఉంది. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే బయటికి చెప్పుకోలేరు. చాలా మంది కుహనా మేధావులు ఇప్పుడు చైనాని ఏమంటారో తెలియదు, కానీ ఇప్పుడు చైనా మాత్రం థాయిలాండ్కి చాలా పెద్ద సమాధానం చెప్పాల్సి ఉంటుంది, చాలా వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. లేదనుకుంటే ఇప్పుడు థాయిలాండ్ తీసుకునే కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాల్లో చైనా తప్పక శిక్ష అనుభవించాలి. అంటే దానికి తగ్గట్టుగా డబ్బులైనా కట్టాల్సి ఉంటుంది, లేదా దానికి తగ్గట్టుగా శిక్ష అయినా అనుభవించాలి. కాకపోతే ఇప్పుడు ఈ విషయంలో చైనా తప్పించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తుంది. అవసరమైతే మాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు అని అని సమాధానం చెప్పినా ఆశ్చర్యపోనవసరం లేదు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.